ఏం చేద్దాం చెప్పుర్రిగా. ఇగో రాయలసీమ ఎత్తిపోతలతో భారీ జలదోపిడీ, రోజుకు 3 టీఎంసీలు, ఏకంగా 12 సొరంగాలతో పంప్ హౌస్, కృష్ణానదిలో 18 కిలోమీటర్ల కాల్వ, మొత్తం 111 టీఎంసీలు తరలింపే లక్ష్యం. రాష్ట్ర జనవరుల నిపుణుల ఆందోళన, జలదోపిడీపై ప్రభుత్వం మౌనం వీడాలి, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ డిమాండ్. ఏంది శ్రీశైలం ఎడారి కాబోతుంది, ఏపీ కుట్రలకు తోడు తెలంగాణ సర్కారు మౌనం వల్ల శ్రీశైలంలో చుక్క నీరు నిలిచే పరిస్థితి కనిపించడం లేదు. తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్రమంగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసింది. ఏకంగా రోజుకు 3 టీఎంసీల ఎత్తిపోతల చేసేలా భారీ నిర్మాణం చేపడుతున్నాయి. ఇది కనుక జరిగితే తెలంగాణలో కృష్ణమ్మ పరవళ్లు చరిత్రలో చదువుకునే ఒక పాఠంగా మిగిలిపోతుంది. లిఫ్ట్ పనులు నిజమే, MOEF joint committee ఒప్పుకోలు. ఎట్టకేలకు గ్రీన్ ట్రిబ్యునల్కు నివేదిక అయిన దృష్టి సారించని కాంగ్రెస్ సర్కార్ లేఖలే తప్ప కేంద్రంపై ఒత్తిడి లేదని ప్రభుత్వానికి సంబంధించి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మీరు ఇప్పుడు కృష్ణానదికి సంబంధించిన గేట్లు 12, 15 ఉంటాయి. ఆ గేట్లు ఎత్తంగానే అక్కడే ఉన్న మల్లికార్జున స్వామి దగ్గర పోయి దర్శనం చేసుకుంటారు. మొన్న మత్తడి పోతా అంటే గేట్లను ఓపెన్ చేయగానే అందరూ ఉరికిరు కదా. ఇక మీకు భవిష్యత్తులో వల్ల చుక్క నీళ్ళు కూడా చూడరు. నేను చెప్తున్నా కదా, ఆగమాగమైపోతుంది. శ్రీశైలం డ్యాంకు సంబంధించి వీళ్ళంతా ఆగం చేస్తారండి. శ్రీశైలం ఎడారి కాబోతున్నది భవిష్యత్తులో, శ్రీశైలం ఎడారిని చేయబోతున్నారు వీళ్ళందరూ, గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరిగే విషయం ఇదే. ఇగో ఇంకొక అంశం ఇక్కడ చూడుర్రి, పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో సింగరేణి కార్మికుల దీక్షా శిబిరాన్ని తొలగిస్తున్న పోలీసులు. బీఆర్ఎస్ దీక్షపై పోలీసుల జులుం. సింగరేణి వాస్తవ లాభాలలో వాటా కోసం గోదావరిఖని చౌరస్తాలో బీఆర్ఎస్ టీబీజీకేఎస్ దీక్ష అడ్డుకున్న పోలీసులు, టెంటు పీకేసి దౌర్జన్యం. టీబీజీకేఎస్ కార్యాలయంలో దీక్ష కొనసాగింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సింగరేణి కార్మికులకు వాస్తవ లాభాలలో 33% వాటాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ ధర్నాకు దిగితే పోలీసుల జులుం ఎట్లున్నదంటే టెంట్లు బీకి పారేస్తారు. వీళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. వీళ్ళు అయ్యా జాగిరా, వీళ్ళ తాత జాగిరా. రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నదని నేను రాజ్యాంగం అనే పదాన్ని నొక్కి నొక్కి చెప్తా. ఎందుకంటే ఆ రాజ్యాంగం మీదనే ఇక్కడ ప్రభుత్వాలు నడవాలి. లేదు అని చెప్పమని చెప్పండి, నేను రాజ్యాంగం అనే పదాన్నే వాడా. నేను చెప్తున్నా కదా, వీళ్ళు ఇక్కడ చేసేది ఏంది అంటే కేవలం వీళ్ళ మేల్కొల్పు, అంటే వీళ్ళ లాభాల కోసమే తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలకో లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజలకో ఇంకెవరికో ఇంకెవరికో న్యాయం జరుగుతుంది అనే విషయం కూడా కాని పరిస్థితి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవాలను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నా. కాబట్టి గుర్తుపెట్టుకోని, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి సమస్యకు పరిష్కారం దొరకాలి అంటే ఈ ప్రభుత్వాన్ని బొందబెట్టండి, లేకపోతే మాత్రం జరగదు. డిజిటల్ మీడియాలో the number 1 channel, మిగతా లఫుడ్ ఛానల్ అన్ని బంద్ పెట్టుర్రి. ఆంధ్ర పెత్తందారి కాంగ్రెస్ పార్టీ సంకలనాకుతున్న ఛానల్ ఇది. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విపక్షంగా ఉంటుంది. దీంట్లో ఎవడు కామెంట్ పెట్టినా ఎవడు ఏమనుకున్నా ఒక వాస్తవం గుర్తుపెట్టుకోవాలి.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద అంతకంటే ఎక్కువ పోరాటం చేస్తాం. మనం ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజల పక్షం. ఇది తెలంగాణ గుండె, తెలంగాణ శ్వాస, తెలంగాణ ఉద్యమ పోరాటం నుంచి వచ్చిన గుండె కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే ఉంటుంది. కాబట్టి వైఆర్టీవీని ప్రతి ఒక్కరు కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తా, లైక్ చేయమని చెప్తా, షేర్ చేయమని చెప్తా.